ప్రజా ఉద్యమాల కోసం, ప్రజల కోసం పనిచేసిన నాయకులందరూ చనిపోయినా సరే ప్రజల్లోనే ఉంటారు. ప్రజల్లోనే ఉన్నట్టు కనపడిన దొంగ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రజల్లో ఉన్నా జీవించున్నా సరే వాళ్ళు చచ్చినతో సమానం. అందుకే మనం అంటాం అమరజీవులు అంటాం. అమరజీవులు అంటే వాళ్ళు చనిపోయినా సరే జీవించే ఉంటారని అర్థం. ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు రామారావు గారు మనలోనే ఉన్నాడు, మన మనసులోనే ఉన్నాడని భావించాలి. ఆయన ఆధ్వర్యంలోనే ఈ ఉద్యమం ముందుకు సాగుతుందని విశ్వాసంతో ముందుకు సాగాలి. ఇందాకే మిత్రులు చెప్పినట్టుగా ఈ జెండాని నాశనం చేయాలని కలలు కన్నటువంటి ఈ గ్రామ నాయకులు కావచ్చు, ఇంకెవరైనా వెనుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఆశలు నెరవేరకూడదు. ఖచ్చితంగా పాతర్లపాడంటే ఎర్ర జెండా కంచు కోటగా ముందుకు సాగుతుంది అనే విశ్వాసాన్ని మీరందరూ కూడా ఆ పట్టుదలతో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ, రామారావు గారు నాకు కూడా చాలా సన్నిహితంగా ఉండేవాడు, నీ అంటే బాగా ఇష్టపడేవాడు. ఆయన మృదు స్వభావము, ఆయన వ్యవహరించే తీరు కానీ, మాట్లాడే తీరు కానీ, మంచితనం కానీ నన్ను ఎంతో ఆకర్షించినాయి. అట్లాంటి మంచి నాయకుని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. మా ఇంట్లో సొంత మనిషిలాగా భావించేవాడిని. అట్లాంటి నాయకుడు చనిపోవడం వ్యక్తిగతంగా నాకు కూడా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి రామారావు గారికి నా తరఫున, పార్టీ తరఫున హృదయపూర్వకంగా విప్లవ జోహార్ తెలియజేస్తూ, వారి భార్యా పిల్లలు చాలా బాధలో ఉన్నారు. వారి కష్టం నుంచి బయటపడేదానికోసం గుండె నిబ్బరం వహించాలని, తగిన సమయంలో తగిన విషయాలు మనం ముందుకు తీసుకుపోవచ్చు అని చెప్పి వారికి చెప్తూ,
మిమ్మల్ని సమాధి చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాజకీయంగా మిమ్మల్ని సమాధి చేస్తారు ఇలాంటి హత్య రాజకీయాలు కానీ ఇలాగే కొనసాగిస్తే అని చెప్పని మేము హెచ్చరించదలుచుకున్నాం. ఇది ముమ్మాటికి రాజకీయ హత్యే. నాకు తెలుసు, 25 సంవత్సరాలుగా 30 సంవత్సరాలుగా రామారావు నాకు తెలుసు. నేను ఈ రాష్ట్ర
పేదరికం లేకుండా చేయాలి, అసమానత లేకుండా చేయాలి, ఒక సమసమాజం కావాలని చెప్పే లక్ష్యంతో రామారావు గారు పనిచేశాడు. ఇలా మేము అడుగుతా ఉన్నాం, సామినేని రామారావు గారు ఏమన్నా నేరం చేశాడా? ఎవరి ఆస్తినన్నా కాజేశాడా? ఎవరి భూములను ఆక్రమించాడా? ఎవరినైనా దౌర్జన్యం చేసి కొట్టాడా? ఎందుకు రామారావు గారిని చంపారని చెప్పి అడుగుతున్నాం కాంగ్రెస్ నాయకుల్ని. రామారావు గారిని చంపడం ద్వారా మీరు ఏం చేయదలుచుకున్నారు అంటే, ఈ గ్రామం అభివృద్ధి కావడం మీకు ఇష్టం లేదు, ఈ గ్రామంలో ప్రజలు ప్రశాంతంగా ఉండ ఇష్టం లేదు, మీ ఆధిపత్యం పెత్తనం సాగాలని చెప్పంటే, ఊళ్ళో మీ అరాచకాలు సాగాలని చెప్పంటే, సామినేని రామారావు ఈ ఊళ్ళో ఉంటే ఈ ప్రజలంతా కూడా ధైర్యంగా నిలబడతారు, మీ అరాచకాలని సాగనీయరని చెప్పేసి వాళ్ళ దానికోసం హత్య చేశారా? చంపింది ఎవడో కాదు, చంపించిన వాడు ఎవడన్నా తేలుస్తుంది, ఎక్కడికి పోదు.
జూలకంటి రంగారెడ్డి గారు వచ్చారు, నివాళులు అర్పిస్తున్నారు. జోహార్ కామ్రేడ్ సామినేని రామారావు గారు, అమర హై కామ్రేడ్ సామినేని రామారావు గారు. ఖండించండి కాంగ్రెస్ హత్య రాజకీయాల్ని, ఖండించండి కాంగ్రెస్ హత్య రాజకీయాల్ని. జోహార్ కామ్రేడ్ సామినేని రామారావు గారు, జోహార్ కామ్రేడ్ సామినేని రామారావు గారు.
కొద్ది నిమిషాల్లో రామారావు గారిని ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది. నాగులవంచ నుంచి పాతర్లపాడు వరకు ర్యాలీ కార్యక్రమం.